Hi viewer, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ఈరోజు నేను pallilachart చేయబోతున్నాను. ప్రాసెస్ ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని అందులో 1 గ్లాస్ వాటర్ వేయాలండి. వాటర్ వేసేసి ఒక కప్పు పల్లీలని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసి కొంచెం ఉప్పు కూడా వేయాలండి. ఇది కొంచెం బాగా మెత్తగా బాయిల్ అవ్వాలి. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదండి, కొంచెం తినేటప్పుడు పంటి కింద నలిగేలాగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం నీళ్ళన్నీ వంపుకొని వేడి మీదనే ఉల్లిపాయ కట్ చేసుకుంది, కొత్తిమీర, ఉప్పు కొంచెం వేసుకోండి, నిమ్మరసం అండి. ఎందుకంటే ఉప్పు ఉడికించేటప్పుడు కూడా వేసాం కాబట్టి చూసి వేసుకుంటే సరిపోతుంది. కారం half tea spoon, chaat masala, amchur powder అండి ఇది. ఇంకా మొత్తం బాగా కలిపేయాలి. టమాటా కావాలన్న వాళ్ళు టమాటా కూడా వేయొచ్చు. నేనైతే టమాటా స్కిప్ చేసేసాను. ఇంక ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఎవరికైనా నచ్చితే మీరు కూడా చేయండి pallilachart.